హాయ్ అండి, నేను మీ Anuradha. Welcome back to my channel Anu's vlog. ఈరోజు మన వీడియోలో ఇడ్లీతో ఈజియెస్ట్ అండ్ టేస్టియెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. idli chitranam. Idli అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా ఇడ్లీ తింటారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి అందరికి కూడా ఇది ఎంతో ఇష్టంగా తింటారు. ఈజీగా కూడా డైజెస్ట్ అవుతుంది. అప్పుడే స్కూల్లో జాయిన్ అయిన పిల్లలు కూడా క్యారీ చేసుకెళ్ళటానికి ఈజీగా ఉంటుంది. చేయటానికి కూడా ఎంతో ఈజీ ప్రాసెస్ కాబట్టి పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. దాంట్లో మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకే, మనం ఇప్పుడు చిత్రాన్నం చూద్దామా?
ఓకే, మనం ఇప్పుడు ఇడ్లీతో చిత్రాన్నం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూద్దాం. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేశాను. ఇది ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యి అయితే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే నెయ్యి హీట్ ఎక్కాక దానిలో నేను తాలింపు గింజలు ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఒక రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. తాలింపు గింజలన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుని దాంట్లో ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. బాదాము, జీడిపప్పు, కాజు దాన్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. అన్నీ ఫ్రై అయ్యాక దానిలో కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయ, ఒక మూడు చిల్లీస్ తీసుకున్నాను. అవి సన్నగా కట్ చేసుకుని తాలింపు గింజల్లో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. గ్రౌండ్ నట్స్ కూడా ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ నేను టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్, పసుపు అన్నీ యాడ్ చేసినాక మనం ఇంకొకసారి అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయినలో చూసుకోవాలి. ఇప్పుడు చిదిమి పెట్టుకున్న నాలుగు, నేను నాలుగు ఇడ్లీలు తీసుకున్నాను. ఈ నాలుగు ఇడ్లీని చిదిమి పెట్టేసుకుని ఈ తాలింపు ఫ్రై అయిన దాంట్లో యాడ్ చేసుకుని ఈవెన్గా కలిసేలాగా గరిటెతో తిప్పుకోవాలి. ఇవన్నీ చక్కగా డ్రై ఫ్రూట్స్, గ్రౌండ్ నట్స్ అన్నీ కలిసిపోయినాయి కదా. ఇప్పుడు మనం లెమన్ అనేది మన ఆప్షనల్, ఇష్టమైతే పిండుకోవచ్చు, లేదంటే అలానే కూడా కొరియాండర్ను సన్నగా కట్ చేసిన కొరియాండర్ని యాడ్ చేసేసుకుని అలానే తినేయచ్చు. లెమన్ పిండుకుంటే టేస్ట్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, బాగుంటుంది. ఇడ్లీ అంటే ఇష్టపడిన వాళ్ళందరూ కూడా ఈ చిత్రాన్నాన్ని ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు. అప్పుడే స్కూల్లో జాయిన్ అయిన పిల్లలకైతే క్యారీ చేసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. వాళ్ళు కూడా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది కాబట్టి తినడానికి ఇష్టపడతారు. ఓకే, ఇప్పుడు నేను ఇది బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. వేడి వేడి ఇడ్లీ చిత్రాన్నము రెడీ.
నా వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అనురాధ. Thank you.